తిరుమల శశక్క, నేను వరదాన్ని మాట్లాడుతున్నానక్క. అక్క, ఫస్ట్ నీకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అక్క, చాలాసార్లు నేను టైం తీసుకొని నీకు ఇవ్వలేకపోయాను. ఏదో ఇచ్చిన దాంట్లో కొంత డబ్బులు ఇచ్చాను తప్ప మొత్తం ఇవ్వలేదు. నీకు ఎన్నోసార్లు నేను గడువు తీసుకొని ఇవ్వలేకపోయానక్క. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా మీకు క్షమాపణ కోరుకుంటూ, మీ ఫోన్ చాలాసార్లు తీయలేదనే కోపం మీకు ఉంటుందక్క. కానీ నా సిచ్యుయేషన్ వేరు, నేను ఎవరి ఫోన్ కూడా తీయట్లేదు. తీయకుండా పోవడానికి కారణం ఏంటంటే నా దగ్గర డబ్బు లేవు, అలాగే కొద్దిగా ఆరోగ్యం కాస్త క్షీణించింది. దానివల్ల రెస్ట్లో ఉండబట్టి నేను నీ ఫోన్ తీసి చెప్పలేక, సమాధానం చెప్పలేక తీయలేదు. అక్క, ఇన్ని సంవత్సరాలే ఉన్నావక్క, నా కోసం నన్ను మంచివాడు అనుకుంటే ఒక్క సంవత్సర కాలం ఈ యూట్యూబ్ ద్వారా మీకు ఒక బాండ్ లాగా చెప్తున్నాను. ఈ రోజు నుంచి ఒక సంవత్సర కాలం అంటే మీ డబ్బు మీకు చేరుతుంది. ఏ విధంగా చేస్తాను ఏంటనేది మీరే చూస్తారు. నేనేం దొంగతనం చేయను. కష్టపడి రూపాయి రూపాయి పెట్టుకొని, ఎవరికి రూపాయి అనవసరం ఖర్చు పెట్టకుండా, దేనికోసం ఖర్చు పెట్టకుండా, నా అప్పు కోసం, నా భార్య బిడ్డ కోసం మాత్రమే ఖర్చు పెడతారని యూట్యూబ్ ద్వారా నీకు మాటిస్తూ, మీరిచ్చిన ఈ సహాయాన్ని గౌరవిస్తూ, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించమని కోరుకుంటూ ఈ సంవత్సరకాలం గడువు మంటున్నానక్క. అక్క, నిజంగా అన్న కూడా చాలా గొప్ప వాళ్ళక్క. వరద ఎప్పుడైనా ఇస్తాడు ఇస్తాడు అని చెప్పేసి ఒక నమ్మకం పెట్టుకున్నారు. కాబట్టి అన్న కూడా చెప్పండి, నాకు కాల్ చేసి డబ్బు ఎప్పుడని అడిగితే నాకు భయం వేస్తుంది అక్క. మీరు కాల్ చెయ్యక్కర్లేదక్క, నేనే మీ డబ్బులు ఇస్తాను. నిజం చెప్పాలంటే ఆడబిడ్డగా నువ్వు నాకు ఇంత సపోర్ట్ చేయడం అది ఎవర్ గ్రీన్ అక్క. అక్క, ఇంత మీకు చెప్తున్నాను, ఇంత ఇదిగా నేను యూట్యూబ్లో మాట్లాడుతున్నా అంటే వేరే వాళ్ళు అనుకోవచ్చు అక్క, ఈడు పనికి మాలోడు యూట్యూబ్లో చేయడం ఏందని. నన్ను ఒక వ్యక్తి నువ్వు ఎగరేస్తావు, ఏ రోజుకు నువ్వు కట్టలేవు, నువ్వు ఐపీ పెట్టాలని అన్నాడక్క. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఒక పెద్ద లాయర్ అక్క, పేరైతే చెప్పనక్క. సో నేను ఐపీ పెట్టను, నేను ఐపీ పెట్టను, నేను ఐపీ పెట్టను అంటే నువ్వు పెడతావు అంటున్నాడు. కాబట్టి నాకు 47 లక్షల్లో 27 లక్షలు అప్పు ఉందక్క. ఇప్పుడు ఈ 27 లక్షలు నేను కట్టడం నాకు పెద్ద సమస్య కాదు. ఒక సంవత్సరం గట్టిగా కష్టపడితే నేను 10 లక్షలు సంపాదించగలనక్క. మిగిలిన 13 లక్షలు, 17 లక్షలు ఎక్కడో ఒక చోట 10 లక్షలు మిగతా రిమైనింగ్ ఎవరో ఒకరు నా కోసం ఉండే ఉంటారు. మళ్ళీ 10 లక్షలు అప్పు తీసి మిగతా వాళ్ళ అప్పులంతా కట్టడం సమస్య కాదు. తదుపరి మళ్ళీ 2-3 సంవత్సరాలకి నేను కట్టుకుంటాను. కాబట్టి నేను అప్పు తీర్చకుండా అయితే నేను పోను. నేను అప్పు తీర్చకూడదు అనే ఉద్దేశం కలిగిన వాడిని కాదు. నేను అటువంటి వ్యక్తిని అయితే కాదక్క. క్షమించి నన్ను మరొకసారి ఒక సంవత్సరం గడివిచ్చి నేను మాట్లాడితే తప్ప మీరు ఫైనాన్షియల్గా మాత్రం ఫోన్ చేయొద్దండి అక్క. చాలా ఇబ్బందులుగా, చాలా బాధలో ఉన్నాను. క్షమించక్క శశక్క. ఇన్ని రోజులు మీ ఫోన్ ఎత్తనందుకు బాధపడదక్క. ఈరోజు నేను యూట్యూబ్ ద్వారానే మీకు చేరుస్తున్నాను. సరేనక్క, thank you. మరొకసారి క్షమాపణ కోరుకుంటూ ఉంటానక్క.